హలో అండి, ఈరోజు చాలా స్పెషల్ కూర ఆస్పరాగ్స్ తోటి మంచి కూర ఇది. అమెరికాలోను విదేశాల్లోనూ దొరుకుతాయి ఇవి. చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత మంచి హెల్దీ కూడా, ఆరోగ్యానికి కూడా మంచిది. ఫైబర్ ఉంటుంది, చాలా రకాల మినరల్స్ విటమిన్స్ ఉంటాయి. ఇలా దొరుకుతాయి అన్నమాట. వీటిని కడిగేసి ఇలా చివర్లు కొంచెం కట్ చేసేయండి. కొంచెం ముదురుగా ఉంటాయి, లేతవైతే బాగుంటాయి. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుని ఈలోగా ముందే మనం శనగపప్పుని కొంచెం నానబెట్టుకున్నా సరే, నానబెట్టేసి ఉడికించుకున్నా సరే, నానబెట్టకపోయినా సరే కుక్కర్లో కొంచెం పదునుగా ఉడికించుకోండి, మెత్తగా మాత్రం అవ్వకూడదు. ఇలా ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఫుల్ హోల్ గరం మసాలా వేసుకోండి. అవి చాలా తక్కువ వేసుకోండి, మైల్డ్గా ఉండాలి, ఆస్పరాగ్స్ ఫ్లేవరే బయటికి రావాలి. అవి కొంచెం ఏగిపోయిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేయించిన తర్వాత ఓన్లీ అల్లం తురుము వేసుకోండి. అది మీకు ఇష్టమైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి, బాగానే ఉంటుంది. కానీ అన్నిట్లోనూ వెల్లుల్లిపాయ టేస్ట్ ఒకే రకంగా ఉంటుంది కాబట్టి అల్లం తురుము వేసుకుని చూడండి ఈసారి. ఓన్లీ అల్లం తురుము, పచ్చిమిరపకాయలు ఇలా అన్నీ ఏగిపోయిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ ఆస్పరాగ్స్ ముక్కలు ఇవన్నీ కూడా వేసేసుకుని, పీస్ కానీ ఏమి ఉండదండి. మనం తోటకూర కాళ్ళకైతే కష్టపడి పీస్ లాగటం తీయటం చాలా టైం టేకింగ్, ఇదైతే అస్సలు అవసరం లేదు. ఇక్కడ మామూలుగా సలాడ్స్లోనూ అక్కడ లైట్గా సాటేజ్ చేసేసి ఇస్తూ ఉంటారు, ఉప్పు పెప్పర్ వేసేసి ఇచ్చేస్తూ ఉంటారు. ఇలా కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు ఉప్పు వేసుకోండి, త్వరగా ఉడుకుతాయి అప్పుడు. ఇలా ఉప్పు వేసుకుని పసుపు కారం ఇవన్నీ వేసిన తర్వాత ఏమవుతుందంటే మీ రుచికి సరిపడా వేసుకోండి కారం. ఈ ఉప్పు వేసేటప్పుడు కొంచెం వాటర్ వస్తుంది, మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టేసి మగ్గ పెట్టుకోండి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి, దేనిలోకి తినండి. ఆ తర్వాత శాండ్విచ్ల్లో కూడా పెట్టుకుని తినేయచ్చు అనమాట, అంత హ్యాపీగా ఉంటుంది. కొంచెం ఉప్పు కారాలు తక్కువ వేసుకుంటే అన్నిట్లోనూ వాడేసుకోవచ్చు. ఇలా మళ్ళీ మూత పెట్టేసేయండి. ఉప్పు అవన్నీ వేసిన తర్వాత కొంచెంసేపు కలిపి ఆ కారం వాసన పోతుంది కొంచెం వేయించితే. ఇప్పుడు మూత పెడితే వెంటనే నీరు వచ్చేస్తుంది అనమాట. ఆ నీరుతోనే మగ్గిపోద్ది, చాలా త్వరగానే ఉడుకుతాయండి, ఎక్కువసేపు టైం పట్టదు. ఆ నీరు మొత్తం చూడండి అలా వచ్చింది కదా, ఈ నీరు మొత్తం కొంచెం అలా ఉన్నప్పుడు మీ ఉడికించి పెట్టుకున్న ఈ శనగపప్పును కూడా వేసేయండి. అంటే మీకు ఒక 80% ఉడికిన తర్వాత అప్పుడు వేసేసుకోండి. ఈ శనగపప్పులో కొంచెం నీళ్ళున్నా పర్వాలేదు, ఒకవేళ నీరు ఎక్కువ అనిపిస్తే మాత్రం పెద్ద సెగ పెట్టేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ పెద్ద సెగ పెట్టుకుంటే తొందరగా వాటర్ ఎగిరిపోద్ది, లేకపోతే మెత్తగా ఉడికిపోయినా బాగోదు. శనగపప్పును మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉడికించుకోండి. మెత్తగా ఉడికితే పప్పు కూరలాగా అయిపోయి ముద్దలాగా అయిపోద్ది. అలా కాకుండా కొంచెం ఇదిగా ఉండాలి, పొలుగ్గా ఉండాలి. అది కొంచెం ఉడికిపోయిన తర్వాత ఈ కొబ్బరి, పచ్చి కొబ్బరి తురిమేస్తే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, ఇంకా మసాలా పొడి ఏం వద్దండి, అసలు ఏం అవసరం లేదు, మంచి ఫ్లేవర్తో బాగుంటుంది. ఎందుకంటే హోల్ గరం మసాలా వేసాం కదా. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు చివరిలో వేయండి, ఈ కరివేపాకు సువాసనతో భలే ఉంటుంది. ఇవన్నీ వేసేసిన తర్వాత అన్నీ కలిపి కొంచెం సేపు ఉడికించుకుంటే చాలండి. ఎందుకంటే ఈ శనగపప్పు కూడా ఉప్పు కారం అన్నీ పట్టాలి, ఈ కొబ్బరి తురుము ఇవన్నీ కూడా కొంచెం ఉడికి మంచి టేస్ట్ వచ్చి గుజ్జుగా ఉంటుంది.
చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి మీరు. ఇండియాలో అయితే అప్పుడప్పుడు దొరుకుతున్నాయంట పెద్ద పెద్ద మాల్స్లో. కానీ మీరు ఒక తోటకూర కాడలు ఇలా చేసుకోండి ఇండియాలో వాళ్ళైతే. అమెరికాలోను విదేశాల్లో ఉన్న వాళ్ళైతే ఇది కంపల్సరీ ఆస్పరాగ్స్ ఇలా చేయండి, రకరకాలుగా తినవచ్చు. మనం చపాతీ, రైస్ దేనిలోనైనా సరే. కొంచెం శనగపప్పు నీళ్ళు ఉంటే అవి కూడా పోసాను. ఇప్పుడు కొంచెం మీ దగ్గరకు పడేటట్టుగాను లేకపోతే ఫ్రై లాగాను మీ దీన్ని బట్టి చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. భలే టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి కామెంట్స్ పెట్టండి ఎలా ఉందో.